నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జెమాలజిస్ట్ Thanushka గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, భక్తి మార్గంలో ఉన్నప్పుడు రకరకాల మనం నిత్య పూజ అనేది ఖచ్చితంగా చేసుకుంటాం.
నమస్తే అమ్మా. అవును. అవును.
కానీ రకరకాల మంత్ర సాధనలు కూడా చేస్తూ ఉంటాం.
అవును.
అది చిన్నది అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు. విష్ణు సహస్రనామం ఉంది, చేస్తున్నాం రెగ్యులర్ గా.
అవును. అవును.
లలితా సహస్రనామం ఉంది, చేస్తున్నాము. లేకపోతే చిన్న మంత్రం అంటే మేము ఇట్లా యూట్యూబ్ లో చూసాము, చేసుకుంటున్నాము. ఒక్కొక్కళ్ళకి ఆ చిన్న మంత్రమే టక్కున పనిచేసేస్తుంది.
అవును.
మాకు ఇన్ని మెరాకిల్స్ అయ్యాయి, అన్ని మెరాకిల్స్ అయ్యాయి అని అంటారు.
అవును. చెప్తూ ఉంటారు.
కొంతమందికి ఎంత చేసినా లలిత చేస్తూనే ఉన్నామండి ఈ సంవత్సరం నుంచి, ఏమి ఉపయోగం లేదు అని అంటారు.
ఫలితం. అవును. అంటారు.
ఎక్కడ లోపం జరుగుతోంది? తప్పు చదువుతున్నారా? వాళ్ళ గ్రహస్థితి బాలేదా? అసలు మంత్రం ఫలించాలి అంటే మనం ఏ మంత్రం అయినా అది చదివింది ఫలించాలంటే ఏం చేయాల్సి ఉంటుంది మేడం?
ఓకే. అవును. యాక్చువల్‌గా మంత్రం వచ్చి ఫస్ట్ మన చదువుకున్న ముందుగా అంటే దాన్ని ఒక ఉపదేశం తీసుకొని స్టార్ట్ చేయాలి.
గురుముఖతగా.
అవును. అంటే ఒక గురువు ఉండాల వాళ్ళకంటే. సో, ఇప్పుడు ఆ ఉపదేశం అనేది ఎవరంటే ఇప్పుడు నేను డైరెక్ట్ దేవుడి దగ్గర నాకు గురువు వచ్చి ఎవరంటే సుబ్రహ్మణ్య స్వామి. నాకు ఆయననే డైరెక్ట్ వచ్చి మంత్ర ఉపదేశం చేశారు. సో, ఇది వచ్చి ఏమైతుందంటే మన దాని తర్వాత మంత్రం పాటిస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది. సో, అలానే ఎవరైనా వాళ్ళ వాళ్ళకి ఒకరు గురువు ఉంటారు. అంటే దేవుళ్ళే అందరికీ వచ్చి చేస్తాడని తెలవదు కదా!
రావాలని లేదు కదా.
కొన్ని మందులకు ఇస్తారు తప్పకుండా. నాకు దేవుడు అమ్మవారు వచ్చి ఉపదేశం చేశారండి అందరూ చెప్తూ ఉంటారు కొన్ని క్లయింట్స్ కూడా.
అవును.
కానీ ఏందంటే కొంతమందిలో చూడండి వాళ్ళు ఎంతదా మంత్రాలు చదివినా వాళ్ళకి ఫలితం ఉండదు. గురువు ఒక ఉపదేశం లేకపోతే అంత తొందరగా రిజల్ట్ రాదు, ఫలితం ఉండదు. సరే. సెకండ్,
అంటే ఇప్పుడు ఈ విష్ణు సహస్రనామం చదవటానికి కూడా గురుముఖతగా తీసుకోవాలా?
గురువు ఉపదేశం ఉంటే మంచిది.
ఓకే.
ఎవరైనా మంచి గురువులు ఉంటే వాళ్ళ దగ్గర ఉపదేశం తీసుకొని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు మన పూజలు రెమెడీస్ ఎంత మంచిగా ఫలితం ఉంటుంది అంటే మనకు వాళ్ళు పంపించేది పూజలు స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు కొన్ని ఉపదేశం ఇస్తారు. ఆ ఉపదేశం క్లయింట్కి వెళ్తది. అది వెళ్ళిన తర్వాతనే వాళ్ళకి అంత తొందరగా రిజల్ట్ వస్తుంది. మన కాలర్స్ అందరూ మాట్లాడుతున్నారు కదా, క్లయింట్స్ అందరూ.
Correct correct.
So ఆ క్లయింట్స్ కూడా ఇవి అందుకే ఉపదేశం చేసుకున్న వెంటనే 12 అవర్స్ లో కూడా బాగా అయ్యారని చెప్పారు చూడండి.
మీరే ఇస్తారా మీ క్లయింట్స్ కి?
అవి వాళ్ళు పంపించగానే సో అది ఫార్వర్డ్ చేసేసి ఇది ఇలా చేయాలని వాళ్ళకి ఉపదేశం చేపిస్తాం, ఇస్తాం.
ఇచ్చేస్తారు.
సో అలా తీసుకోవడం వల్ల ఏమైతుందంటే వాళ్ళకి ఆ ఫలితం అనేది ఉంది.
రైట్.
సరే, ఇప్పుడు పూర్వ మన అనుకుంటాం జాతకాలు బాగుంది, అన్ని మంచిగా ఉంది, కానీ ఎంత మంత్రం మీరు చెప్పినట్టుగా లలిత చదువుకున్నా, విష్ణు సహస్రనామం చదువుకున్నా, సో ప్రతిదీ కానీ చదువుతూనే ఉన్నాం, చదువుతూనే ఉన్నాం. ఇది కాకుండా రోజు గుడికి వెళ్తూనే ఉంటాం, ఎన్నో పూజలు చేస్తాం, రోజు నవగ్రహాల చుట్టూ తిరుగుతూనే ఉంటాం, అన్ని అభిషేకాలు చేస్తాము, హోమాలు లేదు.
అయినా దైవ అనుగ్రహం లేదు అంటారు.
కొన్ని ఇళ్లల్లో కూడా చూసారంటే దేవుడు అనుగ్రహం లేకుండా దానివల్ల ఆ ఇంట్లో చూడండి ఎప్పుడు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు, లేదు ఇంట్లో గొడవలు, పూజ చేస్తామంటేనే గొడవలు స్టార్ట్ అయిపోతుంది అంత ముందుగానే చూడండి.
గొడవలు. అవును అవును అవును.
అది కొంతమంది చెప్తారు.
కొంతమంది పూజలు ఇప్పుడు పండగలకి కరెక్ట్ గా ఆడవాళ్ళకైతే పీరియడ్స్ వచ్చేస్తాయి, నెగటివిటీ యా,
అవును. అది అయితే మీరు నిజమైతే. ఎందుకంటే ఆ నెగటివిటీ ఉన్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి పూజలు చేయనివ్వదు, మంత్రాలు కూడా పాటించనివ్వదు.
చాలు.
సో అప్పుడు ఏమైతుందంటే ఈ మంత్ర బలం అనేది ఒక ఉపదేశం వల్ల అయ్యేది మంచిగా ఉంటుంది. ఫస్ట్ అప్పుడు ఏమైతుందంటే ఆ మంత్రాలు ఆపకుండా తప్పకుండా వాళ్ళకి మంచి జరుగుతుంది. సరే, నెక్స్ట్ ఈ మంత్రం ఫలితం రావాలి అంటే దేవుడి దగ్గర కూడా మనం ఏం చేయాలంటే గట్టి సంకల్పం అనేది చేసుకోవాలి.
రైట్.
ఫస్ట్ గణపతి దగ్గర సంకల్పం చేసుకోవాలి. గణపతి దగ్గర ఏం చేయాలంటే, నేను పూజ ఇవాళ కొత్తగా ఒక పూజ పెట్టుకోపోయాను. సో ఈ పూజ ఎలాంటి విఘ్నాలు లేకుండా, సో ఈ మంత్రం కూడా నేను పాటిస్తా. మంత్రాల్లో కూడా ఏదైనా చిన్నగా తెలిసో తెలవకుండా నేను చదివిన తప్పులు ఉంటే క్షమించమని ఫస్టే గణపతి దగ్గర కోరుకోవాలి. సో మనకి ఎందుకంటే ఒక మంత్రం కూడా మన తప్పుగా చదవకూడదు. ఇప్పుడు స్వామివారు నాకు ఉపదేశం ఇచ్చే ముందుగా నేను ఒక మంత్రం చదివాను. అసలు అది హెల్త్ గురించి చదివిన మంత్రమే, కానీ హెల్త్ ప్రాబ్లం ఎక్కువైపోయింది, తప్పైంది.
అయ్యో, తప్పేమైనా చదువు. ఓ.
సో అది మీరు చూడండి, అంటే ఎందుకంటే ఆ మంత్రం చదివే విధానం కరెక్ట్ ఉండాలి, అందులో ఉన్న మీనింగ్ కూడా కరెక్ట్ ఉండాలి, మన చదివే పదం కూడా అంత కరెక్ట్ ఉండాలి.
అండ్ ఒత్తులు ఉంటాయి ఒక్కొక్కసారి, ఆ ఒత్తులతో పలకాలి.
కొన్ని విషయాలు మంచిగా చేయాలి, ఎందుకంటే మీనింగ్ చేంజ్ అయిపోతుంది.
మీనింగ్ చేంజ్ అయిపోతుంది.
సో అట్లా ఉంటుందన్నమాట. అంటే ఇదంతా నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా, అదే గురు ఉపదేశం వచ్చిన తర్వాత ఎక్కడైనా మిస్టేక్ ఉంటే దాన్ని అసలు అది మన సరి చేసేస్తాడు ఆయన అసలు నిజంగా.
గురువు తీసుకుపోతారు దాన్ని, అంతేనా? రైట్ రైట్
అంటే ఇప్పుడు గురు విద్య శిష్యులుగా అనేట్టుగా మనకు మంచి జరుగుతుంది, ఆయన ఏ తప్పున్నా ఆయన చూసుకుంటాడు అంతే. సో అందుకని మనం గురు ఉపదేశం ఉండాలి ఒకటి. మా ఫస్ట్ పూజ మొదలు పెట్టేటప్పుడే గణపతి దగ్గర ఈ ఒక్కటి కోరుకోవాలి.
రైట్. గణపతి
తర్వాత మంత్రాలు ఫలితం అవ్వాలంటే ఒక చిన్న గాయత్రి ఉంటుంది మంత్రం ఫలించేదానికి అనేసి, అవి చదువుకోవాలి.
అది చదువుకోవచ్చా?
మనం మంత్రాల కంటే అధిదేవత జనరల్ గా గాయత్రి దేవి.
అవును
సో గాయత్రి దేవి అంటే చాలా పవర్ఫుల్. ఎప్పుడో ఎక్కువ బ్రాహ్మిన్స్ కూడా అమ్మవారిని మొక్కుతారు.
అవును.
సరే, అది కాకుండా మంత్రం ఓకేనా, ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం చదువుకుంటే మంత్రాలు ఒకవేళ ఫలితం అనేది తొందరగా వస్తుంది.
మరి ఆ మంత్రం ఒకసారి మాకు చదివి వినిపిస్తారా?
తప్పకుండా అమ్మా. ఓం మంత్ర రాజాయ విద్మహే మహామంత్రాయ ధీమహి తన్నో మంత్ర ప్రచోదయాత్.
మొత్తం మంత్రమే. <laughs> సో ఇలా మంత్రం ఫలించడానికి కూడా మళ్ళీ గాయత్రి ఉంది కాబట్టి ఒకవేళ ఫలించట్లేదు అనుకునే వాళ్ళు ఈ గాయత్రిని ఎన్నిసార్లు చేసుకోవాలి?
మంత్రమే, ఆ మంత్రం ఉంటుంది. అంటే ఇది వచ్చి మనం ఏంటంటే ఒక 108 టైమ్స్ చదువుకొని అసలు తర్వాత ఆ మంత్రం అంటే అది కూడా ఏం తెలుసా, మనకు ఇంట్లో వచ్చి దేవుడు ముందు గణపతి ముందుగా కూడా కూర్చొని ఆ మంత్రం ఫలితం అవ్వాలని చెప్పి so మనం అవి చదువుకోవాలన్నమాట.
Okay okay,
చదువుకున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఏం మంత్రం చదవాలనుకుంటున్నారో అది ఫాలో అవ్వచ్చు, అప్పుడు మంచిగా అనిపిస్తుంది.
right right. As a astrologer చెప్పండి, మన కుండ్లీలో ఏ హౌస్ మంత్ర ఫలించడానికి రిలేట్ అయ్యి ఉంటుంది?
ఓకే, యాక్చువల్గా ఇది వచ్చి ఏంటంటే గురు తర్వాత కేతు, ఇది జాతక రీతిగా వాళ్ళకి బాగుంది అనుకోండి, అప్పుడు ఏమైతుందంటే ఆ మంత్రం అనేది తొందరగా ఫలితం వస్తుంది. సో ఇది వచ్చి వాళ్ళకి వాక్కు స్థానంలో ఉంటేనో, సో అప్పుడు రెండే స్థానం.
ఓ, అయితే రెండో స్థానమే.
తర్వాత ఏంటంటే వాక్కు స్థానాధిపతి మంచి పొజిషన్ లో ఉంటేనో సో వాళ్ళకి ఆ మంత్ర బలం అనేది తొందరగా వస్తుంది, సో పెరుగుతుంది.
పెరుగుతుంది. ఒకవేళ పాపగ్రహాలు ఉన్నాయి అనుకుందాం, రెండో ఇంట్లో కుజుడు ఉన్నాడు, లేకపోతే రెండో ఇంట్లో శని అప్పుడు ఎట్లా అండి?
అవును అవును, అంటే ఇట్లా మీరు చెప్పినట్టుగా ఒక ఇంత ముందుగా చాలా మందిలో జ్యోతిష్యం నేర్చుకున్న వాళ్ళు, మేడం నాకు ఫుల్ జ్యోతిష్యం వచ్చు, కానీ ఎంత చెప్పినా ఫలితం రాలేదు, ప్లస్ నాకు వాక్కు శుద్ధి అనేది లేదు, ఏమన్నా చెప్తే అసలు జరగట్లేదు, కానీ అంత ప్రాపర్గా అంటే ఎంత బాగా నాలెడ్జ్ ఉంది.
వాక్శుద్ధి, నాలెడ్జ్ మాత్రం ఉంది.
నేను ఒక్క విషయం చెప్పినా మీరు చెప్పింది అన్ని కరెక్ట్. ఇప్పుడు నేను చెప్పంగానే జాతకాలు మీరు అన్ని చెప్పేస్తున్నారు ముందుగానే, నాకు ముందుగా వాళ్ళే చెప్తుండ్రు.
<laughs>
సో ఇవన్నీ కరెక్టే, కానీ ఇది ఫలితం అవ్వాలి అంటే ఆ వాక్ స్థానం నెగిటివ్ అయిపోయింది మీది.
రైట్.
సో మీరు ఏంటంటే ఓకే ఇది నేర్చుకోవాలనుకున్నారు, నేర్చుకున్నారు, కానీ అది వచ్చి ఆ విద్య వేరే వాళ్ళకి యూజ్ అవ్వట్లేదు వాళ్ళ వల్ల. సో వాళ్ళకి ఆ వాక్ ఫలితం లేదు కాబట్టి ఏమైతుందంటే దానివల్ల వాళ్ళకి అసలు ఆ ఫలితం పొందలేకుండా పోతున్నారు. మంత్రాలు కూడా ఫలితం లేదు.
ఓకే.
సో కానీ సబ్జెక్ట్ వైజ్ చూస్తే వాళ్ళు ఎంత మంచిగా చదువుకున్నారంటే అసలు అంత నాలెడ్జ్ ఉంది దాని గురించి. అంటే ఇది దీనికి సంబంధించి ఏంటంటే మీరు అనేట్టుగా మంత్ర బలం అనేది ఓ మంత్రశక్తి వాళ్ళకి జాతక రీతిగా వాక్ స్థితిని పెట్టి వస్తుంది. మనకు సెకండ్ వస్తాం వాక్ స్థానం అనేది.
Yeah yeah
అది గురు కేతులు జ్ఞానకారకుడు కదా కేతు. సో అది కాకుండా గురువు అనేటప్పుడు తప్పకుండా గురువు కూడా ఏంటంటే ఉపదేశం ఇచ్చేవాడు, అసలు గురువు అంటేనే జ్ఞానకారకుడు ఆయన కూడా.
definite. Right.
So వీళ్ళిద్దరూ బాగుంటే జాతకంలో తొందరగా అవి అసలు వాళ్ళకి మంత్రం అనేది ఫలిస్తుంది.
ఫలిస్తాయి.
సో అది కాకుండా సెకండ్ హౌస్ అంతే.
సెకండ్ హౌస్ ని ఖచ్చితంగా కన్సిడర్ చేస్తారు.
అవును మా.
I got my answer. Beautiful, చాలా బాగా చెప్పారు. ఒకవేళ మంత్రం మాకు ఫలించ అంటే అస్ట్రాలజీ కూడా, మీరు అస్ట్రాలజర్ కాబట్టి ఆ పాయింట్ కూడా ఒకసారి ప్రేక్షకులకు తెలుస్తుంది అని అడగడం జరిగింది.
అవును. అవునమ్మా.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ మంత్రం ఫలించాలి అంటే మంత్ర గాయత్రిని పట్టుకుని తర్వాత మంత్రం చేసుకోండి అని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి.
అవును.
ఇది చేసుకుంటూ డెఫినెట్ గా మంత్ర బలాన్ని పెంచుకోండి, అంతే తప్ప మంత్రం ఫలించట్లేదు, వీళ్ళు చెప్పింది పనిచేయదు, దేవుడే లేడు అనుకుంటే ఇంకేంటి తూర్పు తిరిగి దండం పెట్టాల్సి వస్తుంది.
అవును. <chuckles> ఒక్కసారి అయితే మళ్ళీ చెప్తా మంత్రం కావాలంటే.
అట్లాంటివి చేయొద్దు. మనం తూర్పు తిరిగి దండం పెడదాం కానీ చెప్పండి ప్లీజ్.
నో మంత్ర ప్రచోదయాత్.
సూపర్. సో ఈ మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలి.
అంతే.
అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. ఇది డెఫినెట్ గా యూస్ అవుతుంది మన వాళ్ళకి అని నేను అనుకుంటున్నాను.
అవును.
Thank you madam.
okay.
నమస్తే.
నమస్తే.